ఓం శ్రీ గురుభ్యో నమః. ఆరోగ్యమే మహాభాగ్యం ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. నా పేరు దేవిశ్రీ, ఎంఎస్సి ఇన్ యోగా. ఈరోజు మనం ఆరోగ్యంలో మాట్లాడుకోబోతున్నటువంటి అంశం స్త్రీ గురించి. అవును, ఒక స్త్రీ అనేది చదువుకుని విద్యావంతురాలైతే వాళ్ళ యొక్క కుటుంబం మొత్తం కూడా విద్యావంతులు అవుతారు అనేటువంటి నానుడి మనం వింటూనే ఉంటాం కదా. అలాగే ఒక స్త్రీ ఆరోగ్యంగా ఉంటే కనుక సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో స్త్రీలు చేసేటువంటి జనరల్ మిస్టేక్స్ ఏంటి, ఏ విధమైనటువంటి Health ఇష్యూస్కి వాళ్ళు సఫర్ అవుతూ ఉన్నారు, మరియు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, యోగా అనేది చేసుకోవడం వలన వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతుంది ఫిజికల్గా, మెంటల్గా అనేటువంటి అన్ని విషయాల్ని మాట్లాడుకుందాం ఈ ఎపిసోడ్లో. స్త్రీ వీళ్ళు సాధారణంగా ఎన్నో రకరకాలైనటువంటి వర్క్ టెన్షన్స్తో ఉంటూ ఉంటారు, ఎన్నో రకరకాలైనటువంటి కర్తవ్యాలని నిర్వర్తిస్తూ ఉంటారు. మార్నింగ్ లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ఎన్నో రకరకాలైనటువంటి పనులు, మల్టీ రోల్ అనేది ఫ్యామిలీలో వీళ్ళు చేస్తూ ఉంటారు. పొద్దున్నే లేచి ఇంటి పని, వంట పని అన్నీ చేసుకోవాలి, పిల్లలకి బాక్సెస్ ప్రిపేర్ చేయాలి, పిల్లల్ని స్కూల్స్కి పంపించాలి, హస్బెండ్కి బాక్స్ ప్రిపేర్ చేసి పంపించాలి. వీళ్ళు కూడా వర్కింగ్ ఉమెన్స్ అయితే వీళ్ళు కూడా బాక్స్ ప్యాక్ చేసుకోవాలి. ఈ యొక్క కంగారులో పడిపోయి ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారో కనీసం వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయడం కూడా స్కిప్ చేసేస్తూ ఉంటారు. పాపం వాళ్ళకి టైం సరిపోదు, పిల్లలకి ప్యాక్ చేసుకోవాలి, పిల్లలకి తినిపిస్తూ ఉండాలి, ఒక పక్కన మళ్ళీ హస్బెండ్కి ప్యాక్ చేసి పెట్టాల్సి ఉంటుంది, ఇంట్లో మళ్ళీ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి, ఇన్ టైంలో మళ్ళీ వెళ్ళి ఆఫీస్లో ఉండాలి. సో లెగిసిన తర్వాత అంతా చిందరవందరగా హడావిడి హడావిడి పడిపోతూ ఉంటూ ఉంటారు. బ్రేక్ఫాస్ట్ స్కిప్ అయిపోతూ ఉంటుంది. సో మధ్యాహ్నం లంచ్ టైం వరకు కూడా వాళ్ళు కంపల్సరీ వెయిట్ చేయాల్సిందే. మధ్యలో ఏ బ్రేకో ఉన్నా, ఏ టీ కాఫీకో వీలవుతుందే కానీ కొంచెం మంచి హెల్దీగా ఫుడ్ తీసుకోవడానికి అక్కడ కూడా మళ్ళీ మనకి వీలు కాదు. ఇన్ కేస్ మనకి ప్యాక్ చేసి కొంచెం హస్బెండ్ కూడా మనకి సపోర్ట్ చేస్తూ మనకి కొంచెం హెల్దీ ఫుడ్ ఏమైనా పెడుతూ ఉంటే కనుక అప్పుడు మళ్ళా స్త్రీకి ఎంతగానో హెల్ప్ అవుతూ ఉంటుంది. సో ఎవరైతే కనుక వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారో వాళ్ళ యొక్క హస్బెండ్ దయచేసి వాళ్ళకి కాస్తంత మీరు సపోర్ట్ ఇచ్చి వాళ్ళ యొక్క హెల్త్లో వాళ్ళు న్యూట్రిషన్తో కూడినటువంటి ఫుడ్ దగ్గర చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో మీరు వాళ్ళకి కొంచెం ప్యాక్ చేసి ఇచ్చేస్తే కనుక వాళ్ళు ఏదో ఒక టైంలో తింటూ ఉండరు కాబట్టి వాళ్ళ యొక్క Health అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే స్త్రీ ఆరోగ్యం అనేది సరిగ్గా లేకుండా ఒక 2 డేస్ ఇంట్లో కనుక పడుకుంటే కనుక ఇల్లంతా కూడా చాలా చిందరవందర అయిపోతూ ఉంటుంది. మెంటల్ ప్రెషర్ అనేది చెప్పలేము కూడా. తను కనుక చాలా స్ట్రాంగ్గా ఉండి, తను యాక్టివ్గా ఉండి, ఎంతో హెల్దీ పర్సన్ అయితే కనుక ఇల్లంతా కూడా ఎంతో ఆనందం అనేది మనకి ఉంటూ ఉంటుంది. అందుకే స్త్రీని లక్ష్మీదేవి అవతారంతో కంపేర్ చేస్తూ ఉంటారు కదా, ఎంతో స్ట్రాంగ్ అయినటువంటి వాళ్ళు. ఇలా వర్కింగ్ ఉమెన్స్ కాకోకుండా housewives అయితే కనుక చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏం పని ఉంది పొద్దున్న లెగిసిన కాడి నుంచి ఇంట్లో పని చేసుకోవడం, ఇంట్లో కూర్చుని టీవీ చూడడం ఇంతే కదా, మేమైతే ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్లో వర్క్స్ అన్నీ చేయాలి, మళ్ళీ ఇంటికి వస్తాము అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ పనే చాలా బెస్ట్ అండి. తొందర తొందరగా పనులు అయిపోతుంటాయి. ఈవిడ ప్రాబ్లమ్ని కొంచెం అర్థం చేసుకుని కొంచెం హస్బెండ్ సపోర్టో లేదంటే పని మనుషుల సపోర్టో ఏదో విధంగా అత్తమామ సపోర్ట్ చేస్తూ ఉంటారు. కాస్తంత వెళ్ళిపోయిన తర్వాత వర్క్లో ఉన్నా కానీ కాస్త టైం టు టైం అనేది ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. అట్లీస్ట్ లంచ్ మరియు ఇప్పుడు ఏదైతే కనుక స్నాక్స్ ఉంటుందో ఆ స్నాక్ పీరియడ్స్ కూడా మనం కొంచెం ఏదో ఒకటి తీసుకుని సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత హమ్మయ్య అనుకుంటూ కాస్త రిలాక్స్ అయ్యి కొంచెం ఏదో పని ఉంటే మళ్ళీ చూసుకుని కొంచెం తినేసి పడుకోవడం జరుగుతుంది. కానీ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళ సంగతే వేరుంటుంది. ఎంత పని అంటే ఎంత పని చేసినా అంత పని ఉంటూనే ఉంటుంది ఇంట్లో. మళ్ళీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేస్తే కనుక ఇంట్లో వర్క్ చేయలేమేమోనని చెప్పి 10 వరకు 11 వరకు కూడా వీళ్ళు స్కిప్ చేసుకుంటూ వెళ్తూనే ఉంటారు. తినరు. తింటే ఎక్కడ లేజినెస్ వస్తుందో, ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత పూజ పునస్కారాలు అన్నీ అయిపోయిన తర్వాత తిందామని చెప్పేసి అనుకుంటుంటారు. ఈ హడావిడిలో పిల్లలకి పెడుతూ ఉంటారు, వండి చక్కగా టైంకి హస్బెండ్కి పెడుతుంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని చూసుకుంటుంటారు. కానీ వీళ్ళు మాత్రం సరిగ్గా టైంకి ఫుడ్ తీసుకోరు. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇంకా కొన్ని కేసెస్లో అయితే కనుక సరిగ్గా ఇంట్లో కనుక లేకపోతే ముందు పిల్లలకి ఇంపార్టెన్స్ ఇచ్చేసి వీళ్ళు ఏదో ఒక దాన్ని ఇంట్లో ఉన్న దాన్ని సరిపెట్టేసుకుందాంలే, దానికి ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడం, మళ్ళీ నాకు కూడా ఎందుకు అనవసరంగా డబ్బు దానిలో పెట్టడం, ఇలా ఎందుకు అక్కడ 10 రూపాయలు ఖర్చు పెట్టడం, ఇక ఎందుకు ఇక్కడ 100 రూపీస్ ఖర్చు పెట్టడం అనేసి ఈ చిన్న చిన్న విషయాల దగ్గర కంప్లీట్గా మనం హెల్దీ డైట్, న్యూట్రిషన్ డైట్ అనేది తీసుకోవడంలో అశ్రద్ధ చూపిస్తూ ఉండి ఇవన్నీ లాస్ట్కి ఈ వర్క్ టెన్షన్, రెస్ట్లెస్నెస్, ఈ యొక్క ఒత్తిడి, సరైన ఆహారం తీసుకోకపోవడం ఇవన్నీ కూడా కలగలిపి ఎప్పుడో ఒకసారి పడేస్తుంది. ఇప్పుడు వేలు సరిపోవు మనకి హాస్పిటల్కి వెళ్తే. చూసారా ఎంత చిన్న చిన్న చోట మనం చేసేటువంటి మిస్టేక్స్ అనేవి ఎంత పెద్ద పెద్దగా తీసుకుని వెళ్తాయో. సో ఆడవాళ్ళు ముఖ్యంగా మీరు ఈ యొక్క మిస్టేక్ని చేయొద్దు. పొద్దున్నే మీకు బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అవన్నీ ఓకే, కొంచెం ఏదైనా కొంచెం జ్యూస్ చేసుకోండి. ఇవి మీకు తయారు చేయడానికి మీకు అవ్వట్లేదు అంటే కనుక పచ్చి కొబ్బరిని తినేసేయండి పొద్దున్న తీసుకుని, లేదంటే రాగి జావని తాగేసేయండి పొద్దున్నే, లెమన్ అండ్ హనీ వాటర్ని తీసుకోండి. ఇవన్నీ చాలా ఈజీగా చేసేటువంటి విషయాలే, ఎక్కువ టైం టేకింగ్గా మనకు అనిపించవు. సో ఏదో ఒక దాని మీద కీరా ఉంటే పక్కన కీరా పీల్ చేసుకుని తను తింటూ వర్క్ చేసుకోండి. సో ఏదో ఒకటి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయొద్దండి, తినండి, మంచిగా ఫుడ్ తీసుకోండి. ఆఫ్టర్నూన్ ఎలాగో మంచిగా ఫుడ్ తీసుకుంటాము, తీసుకున్న తర్వాత పడుకుంటాం. చాలామంది చేసేటువంటి మిస్టేక్ అదే, తినేసి పడుకోవడం. తినేసి పడుకోవడం వలన కూడా మళ్ళీ మనం లావ్ అయిపోతుంటాం. ఈ లావ్ అవ్వడం వలన కూడా అనారోగ్య సమస్యలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. సో తిని పడుకోకండి. పడుకోవాలనుకుంటే కొంచెం 11-12 కల్లా ఎలాగో వర్క్ కంప్లీట్ చేసుకుని కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ ఫుడ్ తినేసేయండి 1 కలాగో. ఈవినింగ్ కూడా కొంచెం ఎర్లీగా మనం తినేసేయడానికి ప్రయత్నించండి. ఎర్లీగా మీరు తినేసేయండి. అంతేగాని మా హస్బెండ్ రావాలి ఇంటికి, ఆయన 11కి వస్తాడు, లేదంటే తను లాగౌట్ చేయాలి, వర్క్ ఫ్రమ్ హోమే అయినా కానీ మాకు టైంకి తినడానికి అవ్వట్లేదండి, ఇలాంటి రీజన్స్ అన్నీ కూడా మీరు వెతుక్కుంటే కనిపిస్తుంటాయి. వాటిలో ఒకసారి క్రాస్ చేయాలని మీరు స్ట్రాంగ్గా అనుకోండి, కంప్లీట్లీ ఖచ్చితంగా క్రాస్ చేయగలుగుతారు. సో మీ టైమింగ్లో మీరు తినేసేయండి. వాళ్ళకి తర్వాత పెట్టడానికి, వండి పెట్టడానికి, చేసి పెట్టడానికి ఓపిక అనేది వస్తుంది. ఆడవాళ్ళు ముఖ్యంగా ఈ రోజుల్లో చూస్తే కనుక రకరకాలైనటువంటి Health ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. చిన్న ఏజ్లోనే మనకి ముఖ్యంగా ఈ పీసీఓడి, పీసీఓఎస్ సమస్య, మెన్స్ట్రేషన్ సమస్య, గర్భసంచికి సంబంధించినటువంటి సమస్యలు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, రకరకాలైనటువంటి నొప్పులకి కారణాలు అయిపోతూ ఉన్నాయి. ఇలా వర్క్ చేస్తూ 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 అరిగిపోయినాయండి మావి బోన్స్ అరిగిపోయినాయి, దానివలన మాకు అవ్వట్లేదు అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటే, నేను అసలు ఏమీ ఫిజికల్ చేయనండి, దానివలన నా ఒళ్ళు కదలదు, యాక్టివ్గా లేదు, కింద కూడా కనీసం కూర్చోలేను అని చెప్పే వాళ్ళ సంఖ్య కొంతమంది ఉంటుంది. సో రెండు మిస్టేక్గానే మనకి కనిపిస్తూ ఉంటాయి. సరైనటువంటి డైట్ కనుక మనం తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు మనకి. కాల్షియం ఆడవాళ్ళకి చాలా చక్కగా కావాలి. ఏ విధమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి లిస్ట్ అవుట్ చేసుకోండి. తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండి కొంచెం ఎక్కువగా తీసుకున్నటువంటి ఫుడ్ ఐటమ్స్ని తీసుకోండి. కొంచెం నువ్వులు లాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, తింటూ ఉండండి, డేట్స్ని తీసుకుంటూ ఉండండి. మీ యొక్క ఆహారంలో రా ఫుడ్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోండి, స్ప్రౌట్స్ తినండి. ఇలా మీరు చిన్న చిన్న చేంజెస్ తీసుకున్న ఆహారం దగ్గర చిన్న మార్పులు అనేది మీరు చేస్తూ ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి బ్రేక్ఫాస్ట్ వీటి దగ్గర కూడా మనం చూస్తే పూర్వంలో మీరు అమ్మమ్మల దగ్గరికి వెళ్తారు, లేదంటే వాళ్ళ ముందు వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసేవాళ్ళు ఒకసారి కనుక్కుంటే పప్పు తీసుకునేవాళ్ళు. ఒక రోజంతా చక్కగా మంచిగా సోక్ చేసి దాన్ని మళ్ళీ బట్టలో కట్టి పెట్టేవాళ్ళు, మొలకెత్తించేవాళ్ళు.
దీన్ని తీసుకుని వెళ్ళి రైస్ కూడా ఒక రోజు నానబెట్టి ఈ రెండింటిని కలిపి ఆడేవాళ్ళు. ఎంత మంచి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ అవుతుంది చూడండి. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తాం, 2 గంటలు నానబెడుతున్నామా, నానబెట్టేసి దాన్ని ఆడేస్తున్నాం, తినేస్తున్నాం. లేదంటే కనుక బయట నుంచి వచ్చేటప్పుడు ఆడేసి ఆల్రెడీ రెడీమేడ్గా ఉండేటువంటి పిండిలను తెచ్చిపెట్టుకుంటున్నాం. లేదు అంటే చక్కగా మనకి ఇప్పుడు ఫోన్, మొబైల్ ఇంట్లో ఉంటుంది, ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి వచ్చేస్తుంది. ఏ విధంగా ప్రిపరేషన్ జరుగుతుంది అక్కడ, ఏ విధమైనటువంటి ఆయిల్ యూస్ చేస్తున్నారో మనకు తెలియదు. సో Health మీద ఎఫెక్ట్ పడకుండా ఏ విధంగా ఉంటుంది గమనించండి మీరు ఇక్కడ. అంతకుముందు యోగా అనేది మనకి ఎక్కువగా వింటూ ఉండేవాళ్ళం కాదు. యోగాసనాలు చేయండి, యోగా చేయడం వలన హెల్తీగా ఉంటారు, యోగా చేయడం వలన మీ యొక్క రెస్పిరేటరీ పవర్ చాలా బాగుంటుంది, రోగనిరోధక శక్తి చాలా బాగుంటుంది, ఇలాంటి Health ఇష్యూస్ ఏమీ రాకోకుండా ఉంటాయి, యోగా చేయండి చేయండి అని కొన్ని వేల ఛానల్స్ మొత్తుకుంటూ ఉన్నాయి, భారత ప్రభుత్వం మొత్తుకుంటూ ఉంది. ఎందుకు ఎంత ఇంపార్టెన్స్ మనం యోగాకి ఎందుకు ఇస్తున్నాము, యోగా ఎందుకు చేయమని చెప్పి మన లైఫ్లో ఒక పార్ట్ కింద చేయమని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు యోగా అనేటువంటిది మనకి మన యొక్క భారతీయ సనాతన సాంప్రదాయంలోనే ఉందండి. యోగా అనేది మన యొక్క పూర్వీకులను కనుక మనం చూస్తే కనుక మార్నింగ్ లేచి చక్క చిన్న చీపురు పట్టుకుని బొంగుని ఊడ్చుకుంటూ వెళ్ళేవాళ్ళు, కళ్ళాపు చిమ్మేవాళ్ళు, ముగ్గు వేయడానికి నడుమును వంచేవాళ్ళు, పిండిలో పప్పులు అవన్నీ ఆడాలంటే ఇలా చక్కగా కూర్చుని రుబ్బురోలతో తిప్పుతూ ఉండేవాళ్ళు, సామాన్ల కింద కూర్చుని తోముకోవడం, ఒంగుని వాటిని కడగడం, బట్టలు ఉతికేటప్పుడు మూమెంట్స్ ఇవ్వడం, ప్రతిదీ కూడా జరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఒక స్విచ్ ఆన్ చేసి మనం చేసేస్తూ ఉన్నాం. ఇప్పుడు సామాన్ కడగడానికి పని మనిషి లేదంటే కనుక ఇప్పుడు అవి కూడా మిషన్స్ వచ్చేసాయి. పొద్దున్నే బయట చెమ్మటాలు చేయడం లాంటివి, ముగ్గులు పెట్టడాలు లాంటివి ఎప్పుడో పోయాయి. సో మన యొక్క రెగ్యులర్ వర్క్లో మనకు అవన్నీ పోతూ ఉన్నాయి. తినేటువంటి ఫుడ్ తీసుకుంటే మనకి సరైనటువంటి ఆహారమే దొరకట్లేదు. ఇప్పుడు మనం యోగా చేయండి యోగా చేయండి అనేసి అంటూ ఉంటే కనుక కొంచెం పెద్దవాళ్ళని చూస్తే కనుక ఒక క్వశ్చన్ మనకి వినిపిస్తుంది, అమ్మ అసలు యోగా అనేది చేయలేదండి, వాళ్ళు చాలా హెల్తీగా బతికారు, 100 years వరకు కూడా వాళ్ళ ఫుడ్ వాళ్ళే వండుకున్నారు, చక్కగా ముసలి వాళ్ళు అయిపోయినా కానీ నమిలి తినగలిగే వాళ్ళు, 4-5 పళ్ళన్న మిగిలే వాళ్ళకి, చక్కగా డైజెషన్ బాగానే ఉండేది వాళ్ళకి, కంటి చూపు బాగానే ఉండేది, స్పెట్స్ చిన్నప్పుడు నుంచి వాళ్ళకి ఏం లేవు. ఇప్పుడు మన యొక్క ఆహారం విషయంలో మనకి ఆ యొక్క స్పెట్స్ వచ్చేయడం ఇట్లాంటివి కూడా జరిగిపోతూ ఉన్నాయి. సో వాళ్ళందరికీ యోగా అనే మాట తెలీదు. బట్ ఇప్పుడు మేము ఎందుకు యోగా చేయాలి, అసలు ఆ పనులన్నీ చేసుకోవచ్చు కదా అంటే ఆ పనులన్నీ చేసుకునేటువంటి అవకాశం ఎవరికైతే ఉంటుందో ఆ పనులన్నీ కూడా ఖచ్చితంగా చెయ్యండి. ఆ పనుల అవకాశం అనేది ఎవరికైతే లేవో, ఫిజికల్గా ఏం చేయట్లేదు, అలాంటి వాళ్ళు మాత్రం మీరు యోగా సెంటర్స్కి వెళ్తారో లేకుంటే యోగా టీచర్ని రిక్రూట్ చేసుకుంటారో చేసుకుని చేయండి. మెయిన్లీ మన యొక్క ఇదేంటంటే మన యొక్క శరీరం అంతా కదలికలు బాగా జరుగుతూ ఉండాలి, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా వెళ్ళాలి, న్యూట్రిషన్తో కూడినటువంటి ఆహారం మనం తీసుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఎక్కడైతే తప్పుతూ ఉన్నాయో అక్కడ హెల్త్కి సంబంధించినటువంటి ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది మనం ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాము. సో ఒక అమ్మతో మాట్లాడినప్పుడు తను అదే అన్నారు, మా అమ్మమ్మలు వీళ్ళు ఇలా భలే హెల్తీగా ఉండేవాళ్ళండి, నేను కూడా చాలా హెల్తీగా ఉన్నాను, ఇప్పుడు అసలు యోగా అనేది ఎందుకు ఇంతగా ఎందుకు వినిపిస్తుంది అనేసి చెప్పడం జరిగింది. అయితే అమ్మ, యోగా చేయడం అనేది మనం ఒక గంట చేసేది కాదు. యోగా అనేది ఎలా ఉంటుంది, మనం తినేటువంటి ఆహారం దగ్గర నుంచి, చేసేటువంటి పనుల దగ్గర నుంచి, ఆలోచనలు, సమాజంలో, ఇంట్లో ప్రతిదీ కూడా మనం చెప్పుకుంటున్నాం. సో యోగా అంటే ఏంటి ఇక్కడ అర్థం చేసుకోండి. యోగం అంటే మనకి ఒక గంట చేసి రిమైనింగ్ 23 గంటలు పడుకోమని కాదు. యోగం అనేది మనకి పొద్దున లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు మన యొక్క జీవన శైలే యోగం అంటే. మనకి అమ్మ వేసినటువంటి క్వశ్చన్లో ఏంటంటే, మా ఇంట్లో పని మనుషులు ఉండేవాళ్ళండి, ఇద్దరు ముగ్గురు పని మనుషులు ఉండేవాళ్ళు, అయినా కానీ వాళ్ళు హెల్తీగానే ఉన్నారు. పని మనుషులు ఉన్నా కానీ వాళ్ళు హెల్తీగానే ఉన్నారంటే వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉండేది? అక్కడికి వెళ్తే కనుక వాళ్ళు ప్రతిరోజు కూడా పొద్దున్నే ఈ పని మనుషులకి, ఇంట్లో మనుషులకి, ఇంటికి వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళకి కూడా ఎప్పుడు ఏదో ఒకటి వండి పెట్టడమో చేసి పెట్టడమో చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా పూజ గదులు అవన్నీ ఉన్నాయంటే కొందరి ఇళ్ళల్లో అసలు మీరు నమ్మరు, మడికట్టుకుని చక్కగా మట్టి దొరుకుతుందనమాట, ఎర్ర మట్టి. ఈ మట్టిలో ఆవు పేడ కొంచెం కలిపేసేసి ప్రతిరోజు కూడా కంపల్సరీ అలకాలి ఇల్లు. ఎలా అలకాలి? కింద కూర్చుని అలకాలి, అలికి ముగ్గేయాలి. ప్రతిరోజు కూడా ఈ పనులు చేస్తూ ఉండాలి. అంటే చూడండి ఎంత కర్మయోగులు వీళ్ళందరూ కూడా, ఎంత కర్మయోగులు. వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి అసలు ఎంతెంత వంట. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం రైస్ కుక్కర్లో పెట్టడానికి కూడా మనకి ఇబ్బంది అయిపోతుంది. ఎక్కడ నుంచి ఎక్కడ వరకు మన యొక్క యాక్టివిటీస్ పడిపోయాయో అప్పుడు మన యొక్క ఆరోగ్యం కూడా అక్కడికే పడిపోతూ ఉంది, అనారోగ్యాల పాలన పడిపోతూ ఉన్నాము. కాబట్టే మనం ఇప్పుడు యోగా యోగా అనేసి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది అవుతుంది. ఇది ఎప్పుడో 5000 years back, 15,000 years back నుంచి కూడా ఉందని చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనం ఎక్కువగా ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తూ ఉన్నాము అంటే కనుక మనం తీసుకునేటువంటి ఆహారంలో క్వాలిటీ అనేది తగ్గిపోయింది, మనం చేసేటువంటి ఫిజికల్ ఎక్సర్సైజ్ మొత్తం జీరో లెవెల్లోకి వచ్చేసాయి. ఓన్లీ కూర్చుని సిస్టమ్ వర్క్ చేస్తున్నామా, కూర్చుని నుంచుని చెప్తూ ఉన్నామా, మొబైల్లో కూర్చుని చెప్తూ ఉన్నామా, ఒక ప్లేస్ పర్టికులర్గా అయిపోయింది మనకి. మల్టీగా మనం తిరగడం, చేయడం, వంగుని ఏమన్నా తీయటము, బ్యాక్వర్డ్ బెండింగ్స్ చేసేటువంటి అవకాశం అయితే అసలు మనం ఎక్కడా కూడా మనం చూడట్లేదు.
ఇలా మన యొక్క శరీరాన్ని మనం ఉపయోగించట్లేదు కాబట్టి ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, వయసుతోనే తేడా లేదండి. చిన్న చిన్న వయసుల్లో కూడా Diabetes ని చూసేస్తున్నాము, థైరాయిడ్ ఇష్యూస్ చూస్తూ ఉన్నాము, చాలామంది కీళ్ళ నొప్పులతో ఎక్కువగా సఫర్ అయిపోతూ ఉన్నారు, మెంటల్ టెన్షన్స్ ఎక్కువైపోతూ ఉన్నాయి. ఎందుకు అంత స్ట్రెస్ లెవెల్కి వెళ్ళిపోవడం అనేది జరిగిపోతూ ఉంది. పూర్వంలో అందరూ చక్కగా కలిసి ఉండేవాళ్ళు, ఉమ్మడి కుటుంబం ఉండేది, అన్నీ షేర్ చేసుకునేవాళ్ళు, బయటకు చెప్పుకునేవాళ్ళు, అన్నీ కూడా ఒకరికొకరు సంప్రదింపులు చేసుకునేవాళ్ళు, ఒక నలుగురు ఉన్నారు మనకనేటువంటి ఒక ధైర్యం అనేది ఉంటూ ఉండేది. కానీ ఇప్పుడు మనకే మనం అయిపోయాం. మనకే మనం అయిపోయినాక కూడా సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేని స్థితిలోకి మనసు చేరిపోతుంది. సో మనసుని చాలా స్ట్రాంగ్గా చేసుకోండి, అప్పుడు ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటాం. మానసికంగా స్ట్రాంగ్గా లేని పర్సన్ ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండలేడు, ఫిజికల్గా స్ట్రాంగ్గా లేని పర్సన్ మానసికంగా స్ట్రాంగ్గా ఉండలేడు. ఈ విధంగా రెండూ లేని మనిషి సమాజంలో స్ట్రాంగ్గా ఉండలేడు. సో ఒక్కదానికి ఒకటి మనకి ఇక్కడ అన్నీ కూడా క్లబ్ అయి ఉంటాయి. సో ఫిజికల్ ఎక్సర్సైజెస్ మీరు చాలా ఇంపార్టెంట్గా మీరు చేయడం స్టార్ట్ చేయండి. తీసుకునేటువంటి ఆహారం మీద ఫోకస్ చేయండి, టైమింగ్స్ మీద ఫోకస్ చేయండి, వాటర్ ఏ విధంగా తీసుకుంటున్నామో ఫోకస్ చేయండి. చిన్న చిన్న పద్ధతుల్ని మీ యొక్క లైఫ్ స్టైల్లో చేంజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఎర్లీగా పడుకోండి, ఎర్లీగా లేవండి. చాలామంది లేట్ నైట్స్ పడుకుంటూ ఉన్నారు. లేట్ నైట్స్ పడుకునే వాళ్ళకి నైట్ డ్యూటీ ఉంది, వాళ్ళు సంథింగ్ ఎర్న్ చేయాలి, ఫ్యామిలీని నడపాలి అనేటువంటి వాళ్ళకి తప్పదు. వీళ్ళు తగు జాగ్రత్తలు చాలా బాగా తీసుకోవాలి. ఎందుకంటే సూర్యుడిని బట్టి మన యొక్క దినచర్య అనేది ఉండాలి. మనం ఇప్పుడు ఆపోజిట్లో చేస్తున్నప్పుడు కంపల్సరీ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, లేదంటే మన యొక్క లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా కాకుండా చాలామంది టీవీలు చూస్తూనో ఫోన్ చూస్తూనో మాకు డైలీ 1 అయిపోతుందండి పడుకోవడానికి, పొద్దున్నే మేము లేవలేం. ఎవరండి ఏం చేయగలుగుతారు? ఎక్కడండి మిస్టేక్ నడుస్తూ ఉంది? సరే, మీరు ఫ్యామిలీ కోసం ఇంత వర్క్ చేస్తూ ఉన్నారు, ఇంత పెద్ద పెద్ద పనులన్నీ చేయగలుగుతున్నారు, పొద్దున్నే చక్కగా 6ంటికి లెగుస్తున్నారా, లెగిసి అన్నీ చేయగలుగుతున్నారు. మీకోసం మీరు ఒక గంట ముందు లేవలేరా? లేదు మీరు కొంచెం టీవీ చూస్తామో, ఫోన్లో మాట్లాడుకోవడమో, ఇంకా అదర్ యాక్టివిటీసో ఏదో ఒక పర్టికులర్ టైం ఈవినింగ్ అయినా మీకు దొరకదా? క్వశ్చన్ చేసుకుని మీరు కంపల్సరీ నేను టైం కేటాయించగలుగుతాను అనేసి అనుకున్నప్పుడు కంపల్సరీ టైం కేటాయించగలుగుతారు. చాలామంది ఫిజికల్ యాక్టివిటీ స్టార్ట్ చేయడమే నేను చాలా బాగా తగ్గాను, తర్వాత మళ్ళీ నేను చాలా లావ్ అయిపోయాను, చాలా అపోహండి. మైండ్ ఎప్పుడూ కూడా మీది చక్కగా తేలికపాటితనాన్ని తీసుకుంటుంది. నువ్వు చేస్తాను అనేసి అంటే వద్దులే, నువ్వు చేసేది 2 రోజులే, ఈ రోజు వద్దులే, లేదంటే రేపు సాటర్డే సండే ఎందుకులే, మండే నుంచి స్టార్ట్ చేద్దాం, ఆపేస్తూ ఉంటుంది ఎప్పటికిప్పుడు మీకు.
మైండ్ని మోటివేట్ చేసుకోండి. ఈ రోజు అంటే ఈ రోజే పర్టిక్యులర్ టైం పెట్టేసుకోండి, అంతే ఫిక్స్. ఇది మన యొక్క దినచర్యలో భాగంగా ఈ టైం నుంచి ఈ టైం మనం వంట చేస్తాము, తింటాము, అన్ని పనులకి కేటాయించుకుంటున్నాం కదా. అలాగే ఈ టైం పొద్దున్నే ఈ 1 అవర్ మనకి యోగా, లేదు అవ్వట్లేదు సాయంత్రం ఈ 1 అవర్ మనకి యోగా, అంతే పెట్టుకోండి, చెయ్యండి. వ్యాయామాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చేసుకుని సూర్య నమస్కారాలు చేసుకోండి. దాంతోపాటు మీ యొక్క శరీరానికి మీ యొక్క బాడీని బట్టి ఏమైనా Health ఇష్యూస్ ఉంటే వాటిని బట్టి మీరు కొన్ని ఆసనాసిన వాటిని అన్నిటిని ఎంచుకోండి. బిగినర్స్ అయితే వెరీ బిగినర్స్గా ఏ విధంగా చేయాలో యోగా నిపుణుల యొక్క పర్యవేక్షణలో చక్కగా చేసుకోండి. చేసిన తర్వాత చక్కగా ప్రాణాయామం చేయండి. ప్రాణాయామంలో మీకు చాలా వరకు అసలు అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఆ తర్వాత మెడిటేషన్కి వెళ్ళండి. అప్పుడు మీ యొక్క శరీరం స్థిరంగా సుఖంగా కూర్చోవడానికి హెల్ప్ అవుతుంది. మీరు తీసుకునేటువంటి ఆక్సిజన్ అనేది మీ యొక్క మైండ్ అండ్ బాడీకి బాగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎంతో మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అండ్ ఫిట్గా తయారవుతారు మీరు. ఇలా మీరు ఎప్పుడైతే కనుక ఒక స్త్రీ స్ట్రాంగ్ అవుతుందో అప్పుడు మీరు సమాజంలో ఎంత స్ట్రాంగ్ అవుతారు, పిల్లల దగ్గర కూడా అంతే స్ట్రాంగ్గా మీరు ఏమైనా విషయాన్ని చెప్పగలుగుతారు. చిన్న చిన్న ఏజ్ల్లోనే మీరు ఏమాత్రం ఒక బాడీ మీద ఫోకస్ చేసుకోకుండా అనారోగ్య సమస్యల బారికి వెళ్ళిపోకండి. కొన్ని Health ఇష్యూస్ ఉన్నాయంటే అవి జెనెటికల్గా కొన్ని వస్తూ ఉంటాయి, వంశపారంపర్యంగా కొన్ని సంక్రమిస్తూ ఉంటాయి. కొన్ని వాటిని మనం యాక్చువల్లీ వాటి దగ్గర మనం స్టాప్ చేయటంకే మనకి కొంచెం టైం పట్టేసి వాటిల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. మనం ఎంత Health నియమాలన్నీ పాటిస్తున్నప్పటికీ కూడా మనకి ఏమీ రాకుండా ఉండాలి అంటే డాక్టర్ ఇంట్లో ఏ పేషెంట్ ఉండకుండా ఉంటారండి చెప్పండి? మనకి ఫుడ్ దగ్గర కాస్తంత అవుతూ ఉంటారు, కంపల్సరీ ఇది మానవ సహజం, మనం వెళ్తూ ఉంటాం. సో కొన్ని కొన్ని వాటి విషయాలు కొన్ని మనకు వస్తూ ఉంటాయి. కానీ వీటిని కూడా మనము ఏవైతే దీర్ఘకాలికమైనటువంటి రోగాలు వస్తాయో దీర్ఘకాలమైనటువంటి రోగాల దగ్గర కూడా మనం యోగాసనాలు చేసుకుని ఈజీగా మనం బయటపడిపోవచ్చు. లేదంటే వాటిని చాలా వరకు కంట్రోల్లో ఉంచుకుని చాలా మనం ఫిట్గా ఉండొచ్చు. సో ప్లీజ్ మీరు వీటి మీద కొంచెం ఫోకస్ చేయండి. ముఖ్యంగా స్త్రీలు మీరు ఫ్యామిలీలో కనుక ఒక్క 2 డేస్ కనుక మీరు ఎప్పుడైనా డల్ అయ్యారు అంటే ఫ్యామిలీ కంప్లీట్లీ ఎఫెక్ట్ అయిపోతుంది. సో ఎంత ఫిట్గా ఉంటారు అంటే మీరు అంత ఫిట్గాను యాక్టివ్గా చలాకిగా ఉన్నప్పుడు మాత్రం మీ యొక్క హస్బెండ్కి కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అంతే యాక్టివ్గా మీ వెనకాల వచ్చేయడం జరుగుతుంటుంది. సో మీరు ఫిట్గా ఉండండి, యాక్టివ్గా ఉండండి, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీరు కొంచెం పుష్ చేస్తూ ఉండండి. ఆ విధంగా కనుక మీరు ఉంటే కనుక మీరు చేసేటువంటి వర్క్ దగ్గర కూడా అంతే మంచి రిజల్ట్స్ అనేది వస్తుంటాయి. స్ట్రెస్ మీద ఎక్కువగా మీరు ఆ దానిలోకి వెళ్ళిపోకుండా స్ట్రెస్ రిలీఫ్గా మీరు చేసేటువంటి ఏ యొక్క యాక్షన్ అయితే ఉందో ఆ కర్మ సిద్ధాంతం అనేది మీకు కరెక్ట్గా ఆ యొక్క యాక్షన్ వెళ్ళిపోతూ ఉంటుంది.
అన్ని పనులు చాలా బాగా అవడానికి అవకాశం ఉంటుంది. సో మెడిటేషన్ అనేది చాలా మీకు హెల్ప్ అవుతుంది. స్త్రీలు మీరు పడుకునేటప్పుడు కనీసం ఒక 10 minutes ముందు బెడ్కి వెళ్ళిపోయిన తర్వాత ఓంకార చాంటింగ్ కానివ్వండి, లేదంటే కొంచెం మెడిటేషన్ కానివ్వండి, ఇలాంటివి మీరు కొంచెం చేసుకుని పడుకుంటే మీ యొక్క మైండ్ అనేది చాలా రిలీఫ్గా, రిలాక్స్గా అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క డే మీరు ఏ వర్క్స్ చేస్తారు, ఏం చేయలేదు, ఇంకా రేపు ఏ విధంగా మీరు ప్లానింగ్ చేసుకోవచ్చు, ఇంకా ఈజీ వేలో మీరు ఇంకా ఎలా మీ యొక్క షెడ్యూల్ని ప్రిపేర్ చేసుకోవాలి, అన్నిటికీ కూడా సొల్యూషన్ అనేది మీకు చక్కని సొల్యూషన్ అనేది మీకు మెడిటేషన్లో లభించడం జరుగుతుంది. సో ఫిజికల్గా ఫిట్గా ఉండండి, డైలీ ప్రాణాయామాలు చేస్తూ ఉండండి, మెడిటేషన్ చేస్తూ ఉండండి. మీకే తెలియకోకుండా మీరు కనుక ఏ విధమైనటువంటి బ్రేక్స్ లేకోకుండా ఒక 2 months journey చేసి చూడండి. థర్డ్ మంత్ మీకు ఒక డ్రగ్స్ లాగా అలవాటు అయిపోతుంది. ఈరోజు చేయలేదంటే మీ బాడీ ఎలా ఉంటుంది, చేసిన రోజున మీ బాడీ ఎలా ఉంటుందో మీకే అర్థమైపోతుంది. సో మీరు ఖచ్చితంగా చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఈ యొక్క టెక్నిక్స్ కానివ్వండి, ఈ యొక్క విషయాలను కానివ్వండి, మీరు మైండ్లో పెట్టుకుని చాలా చక్కగా మీరు కూడా సాధన చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క వీడియో మీకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఒక ఎపిసోడ్లో ఇంకొక టాపిక్తో మనం మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.